హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన వ్లాగ్ స్టార్ట్ చేసేద్దామండి. సో ఈ వ్లాగ్లో మా గణేష్ నిమజ్జనం అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో పొద్దు పొద్దున్నే వెదర్ అంతా చూడండి ఎంత బాగుందో, చాలా ప్లెజెంట్గా అయితే ఉంది.
వేడి వేడి టీ అండి. మార్నింగ్ మైండ్ అంతా రిఫ్రెష్ అయిపోతుంది. ఇప్పటి నుంచి హుషారుగా పనులు చేసుకోవచ్చు. ఎందుకు చేసుకోవచ్చు అంటే దీనిలో కెఫిన్ ఉంటుంది. టీలో కెఫిన్ బాగా ఉత్తేజపరుస్తుంది. సో మా ఆవిడ ఇప్పుడు వంట చేసి ఫాస్ట్ ఫాస్ట్గా పరిగిస్తుంది. ఇది ఒక మార్నింగ్ టైంలో తాగుతాం, ఎందుకంటే మైండ్ రిఫ్రెష్ అవ్వడానికి హుషారుగా అయితే.
ఈ మధ్య అయితే అసలు వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నానండి, అసలు టైం కుదరట్లేదు. ఎడిట్ చేసి పెట్టిన వీడియోస్ చాలానే ఉన్నాయి కానీ పోస్ట్ చేయడానికి మాత్రం టైం అస్సలు కుదరడం లేదు. సో గణేష్ నిమజ్జనం రోజు వీడియో చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. సో సారీ అండి, కానీ వీడియోని ఫుల్ వరకు చూసి వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇవాళ మార్నింగ్ మార్నింగ్ అయితే లేచి కొంచెం రిఫ్రెష్ అయిపోయాము. ఇవాళ అయితే ప్రోగ్రామ్స్ ఏమున్నాయంటే మా సొసైటీలో గణపతిని పెట్టారనమాట. సో 3 డేస్ అయిపోయింది, ఇవాళ నిమజ్జనానికి తీసుకెళ్తారు. సో దానికి సంబంధించి ఇవాళ కొంచెం అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి కదా అక్కడ. మా చిన్నోడు కూడా ఇవాళ వెళ్ళి ఉట్టి కొడుతున్నాడు. అవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మా వాడైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడండి. సో సొసైటీలో ఉన్న వాళ్ళంతా కూడా ఈ ప్రోగ్రామ్కి అందరూ అటెండ్ అయ్యారు. డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే పిల్లలు ఉట్టి కొట్టడం అంతా కూడా చాలా చాలా హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా పెద్దవాళ్ళతో సహా అంతా కూడా చాలా హ్యాపీగా అయితే ఈ గణపతి పండుగని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. సో ఇవాళ మా చిన్నోడు ఉట్టి కొట్టడానికి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నానని చెప్పాను కదా. వాడికి ఇలాంటి సెలబ్రేషన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఫ్రెండ్స్తో ఇట్లాంటి మంచి మంచి ఫెస్టివల్స్ని సెలబ్రేట్ చేసుకొని వాళ్ళందరితోటి హ్యాపీగా ఆటలు ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పి ఇవాళ వాడికి నచ్చినట్లుగా అయితే ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసాము. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే అది వినాయక చవితి పండుగేనండి. ఇక్కడ మా సొసైటీలో ఆంటీ వాళ్ళు, అంకుల్ వాళ్ళు అందరూ చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ అయితే ఇక్కడ గ్యాదర్ అయిపోయామన్నమాట. అలా మేళతాళాల మధ్య మా గణపయ్యనైతే నిమజ్జనానికి సాగనంపేశామండి. సో మా సొసైటీలోనే మా అపార్ట్మెంట్కి దగ్గరగా ఇంకొక గణపతిని కూడా పెట్టున్నారనమాట. సో వాళ్ళైతే 5th డేని నిమజ్జనం చేయడానికి అనుకుంటున్నారు. సో దానికి కూడా మమ్మల్ని ఇన్వైట్ చేశారు. అక్కడికి కూడా మేము 5th day వెళ్ళి పూజలో అంతా పార్టిసిపేట్ చేశామన్నమాట. సో సందర్భం వచ్చింది కాబట్టి ఇవాళ ఒక విషయం అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మనం గణేష్ నిమజ్జనం అప్పుడు బాణాసంచా పేలుస్తాము, అలాగే మంచిగా సాంగ్స్ పెట్టుకుని ఊరేగింపుగా దేవుణ్ణి అయితే తీసుకెళ్తాము. ఆ సాంగ్స్ అనేవి ఎలాంటి సాంగ్స్ వస్తున్నాయో మీరు ఒక్కసారి ఆలోచించండి. రీసెంట్ టైమ్స్లో అయితే ఎక్కడ చూసినా సరే భక్తికి సంబంధించిన పాటలు ఎక్కడ వినపడట్లేదండి. దేవుణ్ణి ఊరేగిస్తూ రాను బొంబాయికి రాను, ఓరోరి యోగి ఇలాంటి పాటలు పెడితే అసలు భక్తి ఎక్కడుందండి ఆ పాటల్లో? అలాంటి పాటలు పెట్టడం వల్ల భగవంతుడిని మనం అవమానించినట్టే అవుతుంది, మనల్ని మనం అవమానించుకున్నట్టే ఉంటుంది. సో మాకైతే ఇక్కడ ఇలాంటిది జరిగిందని నేను మీతో ఏ విషయం షేర్ చేయట్లేదండి. మేమైతే చాలా హ్యాపీగానే పండుగ సెలబ్రేట్ చేసుకున్నాం. కానీ మనం తరచూ వింటూనే ఉంటాం కదా. సో అలా విన్నప్పుడు ఎందుకు ఇలాంటి పాటలు పెడతారు, భక్తిగా మనం పండుగ చేసుకునేటప్పుడు ఎందుకు ఇలాంటి సాంగ్స్ అన్నీ పెడుతూ ఉంటారు అని అనిపిస్తూ ఉంటుంది. సో అలా అనిపించినప్పుడు చెప్పాలనుకున్న మాటలే అన్నమాట ఇవి. మన పాత రోజుల్లో అయితే గణపతి పండుగని ఎవరిళ్ళల్లో వాళ్ళే గణపతి ప్రతిమను పెట్టుకుని పూజ చేసుకునే వాళ్ళండి. తర్వాత బాలగంగాధర్ తిలక్ గారు అందరూ కలిసి ఈ పండుగని సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి పిలుపునిచ్చారనమాట. ఎందుకంటే మనుషుల మధ్య ఉండే అంతరాలు, భేదభావాలన్నీ తొలగిపోయి అందరూ చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని బాలగంగాధర్ తిలక్ గారు ఫస్ట్ టైం ఈ గణపతి పండుగని కూడళ్ళ మధ్యలో ఇలాగా వినాయకుడి ప్రతిమను పెట్టి అందరూ కలిసిమెలిసి పూజ చేసుకోవాలని చెప్పి ఫస్ట్ టైం అయితే పిలుపునిచ్చారు. సో అది కాస్త ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కడి వరకు వచ్చిందో మీరే చూస్తున్నారు కదండి. సో ఇవంతా కాకుండా అందరం కలిసి చాలా సంతోషంగా భక్తి శ్రద్ధలతో అయితే మనం వినాయక చవితి పండుగను జరుపుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీతో చెప్పాలనిపించింది. అలాగే ఫిఫ్త్ డే మా పక్క అపార్ట్మెంట్ వాళ్ళు కూడా పూజకి ఇన్వైట్ చేశారని చెప్పాను కదండి. సో అక్కడ అక్క వాళ్ళు, ఆంటీ వాళ్ళు చాలా ప్రేమగా అయితే మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇంకా అక్కడ కూడా వెళ్ళి పూజలో అయితే పార్టిసిపేట్ చేశాము. ఆంటీ వాళ్ళైతే చాలా చాలా ఇయర్స్ నుంచి పరిచయం అనమాట. పిల్లలు కూడా అమ్మమ్మ అని పిలుస్తారు ఆంటీ వాళ్ళని. అలాగే మా వాడితో పాటు స్కూల్లో చదువుకున్న ఫ్రెండ్స్ కూడా అక్కడే ఉన్నారు. సో వాళ్ళు ఒక 5 ఇయర్స్ నుంచి, అంటే 6th నుంచి సపరేట్ అయిపోయారనమాట. వేరే వేరే స్కూల్స్లో చదువుకుంటున్నారండి. సో వాళ్ళు కూడా చాలా ఇయర్స్ తర్వాత కలవడము, అందరూ కూడా, అంటే మేము రీసెంట్గా ఇక్కడ లేకుండా వేరే చోటుకి వెళ్ళాం కదండి. ఆల్రెడీ ఇక్కడ 8 ఇయర్స్ నుంచి ఉంటూ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాం కదా. సో అందుకని అందరూ కూడా చాలా హ్యాపీగా మమ్మల్ని చూసి మమ్మల్ని చాలా బాగా పలకరించారు. సో వీడియోస్ చేయడం చాలా చాలా లేట్ అయిపోతుంది. అలా అని చెప్పేసి వీడియోస్ చూడడం మానేయకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మానొద్దండి. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటానండి.